ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జగన్ సర్కార్ పథకాల పేర్లలో మార్పులు చేసింది. రెండు పథకాలకు సంబంధించి పేరును మార్చారు. జగనన్న విద్యా కానుక పేరు మార్చి విద్యా కానుకను స్టూడెంట్ కిట్గా పేరు మార్చారు. ఇకపై స్టూడెంట్ కిట్గా పిలవాలని డీఈఓలకు ఆదేశాలిచ్చారు. ఈ నెల 13న పాఠశాలలు తెరిచాక పంపిణీ చేయాలని ఆదేశించారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా వచ్చాయి. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu Naidu దూకుడు పెంచారు. గత ప్రభుత్వ హయాంలో అమలవుతున్న పథకాలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్ సర్కార్ అమలు చేస్తున్న ఓ పథకం పేరును మార్చేశారు. జగనన్న విద్యా కానుక పేరును మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. జగనన్న విద్యా కానుకకు బదులుగా విద్యార్థి కిట్గా మార్పు చేశారు. ఈ మేరకు జిల్లాలకు ఎస్ఎస్ఏకు మార్గదర్శకాలు విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లకు పాఠ్య పుస్తకాలు అన్ని మండలాల స్థాయికి చేరాయి. విద్యార్థులకు బూట్లు, బెల్ట్లు, యూనిఫామ్లు కూడా వచ్చాయి. మండలాల్లోని స్టోర్ల నుంచి స్కూళ్లకు తరలించేందుకు అయ్యే వ్యయాన్ని కూడా మండల విద్యాధికారులు అందించారు. అయితే సామాగ్రి కొరత ఏర్పడితే కాంట్రాక్టర్కు నేరుగా ఈమెయిల్ ద్వారా సమాచారం అందించాలని ఎస్ఎస్ఏ అధికారులు ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈ ఏడాది ప్రభుత్వ స్కూళ్లలో చదివే 36.69 లక్షల మంది విద్యార్థులకు విద్యా కానుక కిట్లు అందిస్తున్నారు. వీటి సరఫరా ఎన్నికల ముందే గత ప్రభుత్వం ఆర్డర్లు ఇచ్చింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకం పేరును కూడా మార్చేశారు. విద్యార్థులకు అందిస్తున్న చిక్కీలపై ఉండే కవర్లలోనూ పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే మార్పులు చేసింది. ఈ నెల 13 నుంచి పాఠశాలలు పునఃప్రారంభం కానుండడంతో రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లకు చిక్కీలు, కోడిగుడ్లు, రాగిపిండి సరఫరా చేస్తున్నారు. గతంలో చిక్కీలపై జగన్ ఫోటో కవర్లను ప్రింట్ చేయగా ఇప్పుడు వాటిని తొలగించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్రతో కవర్లను రూపొందించారు. మధ్యాహ్న భోజన పథకాన్ని గోరుముద్దగా మార్పు చేసింది ప్రభుత్వం.